Sriram Jaya Ram Jaya Jaya Ram.
Hello
Hello.
Hello,
ఆ! పాస్టర్ గారండి?
అవునండి.
ఆ! నమస్తే అండి.
యా, చెప్పండి. Good evening.
Good evening అండి. ఇప్పుడు మనకి అదే ఆవిడ సుజాతమ్మ గారు ఎవరో మీ నెంబర్ ఇచ్చారండి.
మీ పేరు మహేషా?
ఆ! అవునండి. అవును.
వారు స్వర్ణలత, ఏలూరులో ఉంటారు.
హ్మ్. సార్ స్వర్ణలత. మీరు ఎక్కడుంటారు సార్?
నేను హైదరాబాద్లో ఉంటాను.
Okay. Okay sir. అంటే ఆవిడ నిన్న రెండు పాంప్లెట్స్ తెచ్చి నాకు ఇచ్చారండి.
చెప్పండి. ఓకే.
ఆ! ఇస్తే నేనన్నాను, సరే నేను తీసుకుంటానండి, తీసుకోనుకోనున్నాను. అంటే నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయండి. ఆ డౌట్స్ వల్ల నేను క్రైస్తవంలోకి రా ఎందుకు రావాలని ఆలోచించి ఆగానండి.
ఓకే.
ఆ! నాకు ఆ డౌట్స్ క్లియర్ చేయండి అన్నాను. అంటే ఆవిడంది, ఆ డౌట్స్ క్లియర్ చేయాలంటే మాకు తెలియదండి అన్నారు.
ఓకే.
హ్మ్. అంటే నేను అడిగిన కొన్ని అడిగానండి ఆమెని, ఆవిడ చెప్పలేకపోయింది.
ఓకే.
మాకు తెలీదండి, మా పాస్టర్ గారు ఉంటారు, ఆయనకైతే అన్నీ తెలుసని అన్నారు.
ఆహా.
ఆ! సరే అండి, మరి ఎలా అంటే మరి ఆయన నెంబరు ఆహ్, మీకు ఇస్తానండి, ఆయనకి ఫోన్ చేయండి.
ఓకే.
మీ నెంబర్ ఆయనకి ఆయనకి ఇస్తానని అన్నారు.
ఓకే.
సరే అని మళ్ళీ నాకు రా
నాకు మార్నింగ్ ఎస్ఎంఎస్ పంపారు.
ఆ! అదేలెండి.
అప్పుడు మీ పేరు రాశారు దాంట్లో.
హ్మ్. అయితే నాకు ఆవిడ మళ్ళీ పొద్దున్న కాల్ చేశారు.
ఓకే.
ఆహ్, నేను కొద్దిగా బిజీగా ఉండి ఫోన్ లిఫ్ట్ చేయలే.
అవునులేండి, అవును, నో ప్రాబ్లం, నో ప్రాబ్లం.
ఆ! అందుకే ఆ!
మీరు ఫ్రీ అయినప్పుడు చేయొచ్చు.
అందుకని ఇప్పుడు ఫ్రీగా ఉన్నాను. అందుకని మీకు చేశానండి.
షూర్ షూర్. మీకు డౌట్ ఏంటో అడగండి, నేను బిబ్లికల్గా ఏది చెప్పాలో ట్రై చేసి చెప్తాను.
అంటే ఏం లేదు సార్, ఇప్పుడు మనం బైబిల్ ఆధారంగానే చూడాలి సార్. అంటే బైబిల్ నుంచి దాటి బయటకు రాకుండా బైబిల్లో ఉన్న దాన్ని బట్టి మాత్రమే చెప్పాలి. అంటే ఒకటి లాజికల్ గాను, రెండోది బైబిల్ ఆధారంగా.
అవును.
అంటే మన సొంత అభిప్రాయం అక్కడ
మనకి బైబిలే కావాలి, ఎందుకంటే మనకి
మన సొంత అభిప్రాయం అక్కడ ఉండకూడదు.
అవును, అంతే.
అంతే కదా సార్? అంటే ఇప్పుడు
ఎందుకంటే దేవుడి యొక్క ప్రత్యక్షత, గాడ్స్ రెవల్యూషన్ అనేది బైబిల్లో ఇచ్చాడు కనుక ఏ మనిషి అయినా అదే తెలుసుకోవాలి.
హ్మ్. అవును.
ఇక వేరే వారి అభిప్రాయాలతో, బయట ఉన్న సిద్ధాంతాలతో పని లేదు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు నాకున్న డౌట్స్ ఏంటంటే సార్, ఇప్పుడు ఇప్పుడు ఈ స్వస్థతలు చేస్తున్నారు కదా, ఇవి నిజంగానే జరుగుతున్నాయి అంటారు అవి?
చెప్పండి.
అంటే ఇప్పుడు రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, బైబిల్ ప్రకారం దేవుడు స్వస్థపరిచాడా, స్వస్థపరచగలడా?
ఉమ్,
సో వాక్యాన్ని మీరు తీసుకుంటే మీరు పాత నిబంధన చదివితే దేవుడు స్వస్థపరిచాడు. క్రొత్త నిబంధన చదివితే మమ్మల్ని ఎవరిని సంప్రదించకుండా మీరు నూతన నిబంధన తెరిచి సువార్తలు చదివారు అనుకోండి, యేసుక్రీస్తు ప్రభు వారు అనేకులను స్వస్థపరిచారు, నానా రకాలైనటువంటి రోగగ్రస్తులను స్వస్థపరిచారు, దయ్యములను వెళ్ళగొట్టారు, కుష్టు వారిని శుద్ధి చేశారు.
ఉమ్, ఉమ్.
తర్వాత ఆయన
ఆ, నేను అనేది యేసుక్రీస్తు కోసం కాదండి, ఇప్పుడున్న పాస్టర్లు.
నేను అంటే అంటే మనకి బేసికలీ ఏం చేస్తామంటే ఫండమెంటల్ గా ఉన్న ఒక సూత్రం, ప్రిన్సిపల్ చెప్పి తర్వాత ఇప్పుడున్న పరిస్థితి ఏంటి అనేది ఆ వెలుగులో మీకు చెప్తాను.
ఉమ్,
సో స్వస్థతలు ఉన్నాయా అంటే వాక్యానుసారంగా దేవుడు స్వస్థపరుస్తాడు. అండ్ దేవుడు మార్పు లేని వాడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు.
ఉమ్,
కనుక ఆయన ఎప్పుడైనా ఎవరినైనా స్వస్థపరచగలడు.
ఉమ్,
కాకపోతే మొదటి శతాబ్దంలో ప్రభు అయినా తర్వాత ఆయన యొక్క అపోస్తలులైనా విరివిగా చేసినటువంటి స్వస్థతలు ఇప్పుడు జరుగుతున్నాయా అంటే లేవు.
ఉమ్,
సో ఇప్పుడు ప్రస్తుతం మనము ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఉన్నాం. ఇప్పుడు మన చుట్టూ మన తెలుగు రాష్ట్రాలే తీసుకుంటే ఇక్కడ మనకి చూపించేవి మా క్రైస్తవులే చూపించి ప్రమోట్ చేసేవి అన్ని రకాల మీడియాల్లో, అవి మోస్ట్లీ హైప్,
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మోసం, హండ్రెడ్ పర్సెంట్ మోసం కదా సార్.
మోసమే. ఆ మోసమే అది.
అంటే నేను ఎలా అంటే హైదరాబాద్ నుంచి
అదే ఇప్పుడు ఇప్పుడు నేను దానికి వ్యతిరేకిని.
ఉమ్,
నేను అందుకే అంటున్నాను దేవుడు స్వస్థపరుస్తాడు అంటున్నాను. ఇప్పుడు ఒక అడవిలో ఒక క్రైస్తవుడు భక్తుడు ఒక రోగికి నిజంగా యథార్థంగా సిన్సియర్ గా ఏ రకమైనటువంటి పేరు పొందాలన్న ఉద్దేశం లేకుండా ప్రార్థన చేస్తే దేవుడు స్వస్థపరుస్తాడు. కానీ ఇట్లా ఒక స్టేజ్ మీద స్టేజ్ మేనేజ్ చేసి అందరి ఎదుట కెమెరాల ఎదుట మరి మేము వీరిని స్వస్థపరిచామని ఎక్కువ ప్రమోట్ చేసుకునే వ్యక్తి అంటే అక్కడ సెల్ఫ్ గ్లోరీని ఎవరైతే కోరుకుంటున్నారో వారి స్వస్థతలు అసలు కావు.
ఉమ్, అంటే ఈ హైదరాబాద్ లో శ్యామ్ కిషోర్ ఎవరు ఉంటారు కదా సార్.
నేను మీకు చెప్తాను ఎవరెవరు మా బైబిల్ వాక్య ప్రకారము సరైనటువంటి దేవుడి సేవకులు కారో నేనే మీకు కొన్ని పేర్లు చెప్తాను.
ఉమ్, చెప్పండి సార్.
శ్యామ్ శ్యామ్ కిషోర్ కాడు, అనిల్ కుమార్ సీఎం అల్లుడు కాడు, సతీష్ కుమార్ కల్వరి టెంపుల్ కాడు, శామ్యూల్ పట్టా కింగ్స్ టెంపుల్ కాడు, రాజ్ ప్రకాష్ పాల్ కాడు, బెల్లంపల్లిలో ఉన్న ప్రవీణ్ షారన్లు అసలే కారు, విశాఖపట్నం స్టీవెన్ పాల్ కాడు, దహించు అగ్ని థామస్ రాజమండ్రి కాడు.
కాదు. ఆ, ఆ, కాదు, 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 కాదు.
వీళ్ళెవరు కారు,
ఆ అమ్మతేజ
అసలే కాడు.
ఆడ అసలే కాదు.
ఉమ్, ఆ,
కాడు. వి- వి- అంటే ఇప్పుడు ఇప్పుడు మీరైనా నేనైనా, ఇప్పుడు మనం ఫిజిక్స్ అనుకోండి, మీరు ఫిజిక్స్ లెక్చరర్ అనుకోండి, మీరు నాకు, నేను ఫిజిక్స్ విద్యార్థిని, మీరు నాకు ఫిజిక్స్ చెప్పాలంటే మీరు ఫిజిక్స్ టెక్స్ట్ బుక్ నుండి చెప్తారు.
ఉమ్, ఉమ్,
మీరు చెప్పింది ఆ ప్రకారమేనా కాదా అని నేను చెక్ చేసుకోవాలంటే ఫిజిక్స్ టెక్స్ట్ బుక్కే.
చెప్పాలి. అవునండి.
సో బైబిల్ ప్రకారం దేవుడిచ్చినటువంటి వాక్య సత్యపు వెలుగులో వీరిని చూస్తే వీరెవ్వరు కూడా దానికి సరితూగట్లేదు,
వీరు ఆ, వీళ్ళు చేసేది మోసం.
మోసమే.
అంటే వీళ్ళు ఎలా ఎందుకు చేస్తున్నారంటే సార్ మోసం, ప్రజల్ని వాళ్ళ వైపు తిప్పుకోవడానికి.
ఉమ్.
అంటే ఇక్కడికి వచ్చే జనాల్ని మోసం చేసి మా వైపు తిప్పుకోవాలి.
అంతే కదా. మా- ఇప్పుడు ఇప్- ఇప్పుడు రెండు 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 ఉన్నాయి. ఒకటి జనము, రెండవది ధనము.
ఉమ్, ధనము.
అంతే, ఈ రెండే వారికి కావాల్సింది.
ఇప్పుడు వీళ్ళిద్దరు వీళ్ళందరూ చేసేది ధనం కోసమే కదా సార్. ఇప్పుడు మీరు చెప్పిన శ్యామ్ కిషోర్ ఉన్నాడు కదా.
జ జ జన జ జనము ధనము అంటే ఇప్పుడు మనిషికి ఉట్టి డబ్బు వస్తే కూడా తృప్తి ఉండదు, డబ్బు ఉండాలి, ఘనము ఉండాలి.
ఉమ్, ఉండదండి. ధనము అంటే మనిషి.
అంటే అందరిలోకెల్లా ఇప్పుడు నేను గొప్ప వ్యక్తిని అని ప్రతి చోట మనిషి చూపించుకునే ప్రయత్నం చేస్తాడు. వీళ్ళు ఇక్కడ ఈ యొక్క క్రైస్తవ్యంలో ఆ పని చేస్తున్నారు.
ఉమ్, ఇప్పుడు ఈ మీరు చెప్పిన శ్యామ్ కిషోర్ ఉన్నాడు కదా సార్, ఆ, నేను అతనికి ఫోన్ చేశాను.
ఉమ్,
అతను ఒక ఏలూరులోనే ఒక స్వస్థత చేశాడు. అన్న అన్నమ్మ అనేవాడికి పుట్టు చెవుడు పుట్టు మోగ.
ఓకే ఓకే
ఆయన హైదరాబాద్ నుంచి ఆన్లైన్ ప్రేయర్ చేస్తే ఆవిడకి చెవుడను మోగ నోరు అన్ని పనిచేసినాయి వెంటనే వెంటనే ఫైవ్ మినిట్స్లో.
ఓకే ఓకే
నేనేం చెప్పానంటే, మీకు ఇంత స్వ- స్వస్థతలు చేసి ఇంత మీ దగ్గర ఇంత శక్తులు ఉన్నప్పుడు నా అరిచేతిలో పది ఎంటికలు మొలిపించమని అడిగానండి.
ఉమ్, ఉమ్,
అంతే కదా సార్, అన్ని చేయగలిగి కూడా చేయడం పెద్ద కష్టం కాదు కదా.
ఉమ్,
అరిచేతిలో పది ఎంటికలు మొలిపిస్తే ఎంటికి పది లక్షలు ఇస్తాను, నా జీవితాంతం మీ చర్చి దగ్గర ఉంటా అని చెప్పాను. ఆయన ఫోన్ పెట్టేశాడు.
ఓకే. ఉమ్,
ఉమ్, అంటే ఇప్పుడు వీళ్ళు చేసే మోసాలు ఉన్నాయి కదండి పాస్టర్లు, అవి చూస్తూ మాకేమనిపించిందంటే ఇంకా బైబిల్లో ఏమున్నాయని తెలుసుకోవడం కోసం నేను బైబిల్ కోసం చదవడం మొదలు పెట్టాను.
ఉమ్, ఉమ్,
కొన్ని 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 డౌట్స్ నాకు వచ్చినాయి.
ఓకే.
అంటే నేను ఏమంటానంటే సార్, మనం బైబిల్ చదువుతాం, మన గ్రంథం చదువుతున్నప్పుడు ప్రతిదీ క్లియర్ కట్గా ఉండాలి.
అవును. ఉమ్, ఉమ్,
ఆ ఇక్కడ కొద్ది అంటే దాంట్లో ఏది తీసివేయబడలేదు, దేన్ని మళ్ళీ ఆపాదించకూడదు దానికి.
ఉమ్, అవును.
అంతే కదా సార్, బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చదివాలి.
అవును.
ఆ, అయితే ఇక్కడ నేను చాలా మందిని చాలా క్వశ్చన్స్ అడిగానండి.
ఓకే.
ఇప్పుడు మీ అంటే నాకన్నా పెద్దోళ్ళే, మీ ఏజ్ నాకు తెలిసి ఒక ఫిఫ్టీ అబవ్ ఉండొచ్చు.
ఆ, నేను ఫిఫ్టీ ఎయిట్ అండి.
ఆ, అదే సార్, నేను ఫిఫ్ మీ వాయిస్ చెప్ విని చెప్తున్నాను ఫిఫ్టీ అబవ్ ఉండొచ్చు అని.
ఉమ్, ఉమ్.
అయితే ఏంటంటే ఇప్పుడు మనం బైబిల్లోంచి కొన్ని క్వశ్చన్స్ అడిగితే బూతులు తిడుతున్నారండి.
అది తప్పు. అది సంస్కారం.
ఉమ్,
అంటే బైబిల్తో సంబంధం లేని ఒక సామాన్య మనిషికి కూడా ఆ సంస్కారం ఉండాలి.
ఉమ్,
అంటే మనిషిని గౌరవించాలి, మనిషి అడిగిన దానికి తెలిస్తే చెప్పాలి, లేకపోతే తెలియదు అనాలి.
అంతే కదా సార్.
అంతే మరి.
ఇప్పుడు మీరు ఉన్నారు సార్, మీతో నేను ఇప్పటివరకు ఏదన్నా ఒక్క మాట నా నోట ఏమిటి ఏదన్నా ఒక్క మాటను వేరేగా మాట్లాడానండి?
ఉమ్. లేదు లేదు, అసలు మీ- మీరు మీరు నాకు ఫోన్ చేసి మాట్లాడాల్సిన అవసరమే లేదు.
నేను మీతో పబ్లిక్ ఆవిడ నా నెంబర్ ఇచ్చారు, మీకు చేశాను.
అది అది మీ గొప్పతనం.
ఆవిడ
ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఈ గత వారం రోజులుగా ఇప్పుడు రాజమండ్రిలో జరిగినటువంటి కేసుతో మొత్తం సోషల్ మీడియా, టీవీ అంతా చాలా భయంకరమైన మారుమోగుడు అనేది మీకు తెలుసు నాకన్నా.
ఉమ్, ఆ, తెలుసు తెలుసు అండి.
ఉమ్, సో ఈ సందర్భంలో మీరు అసలు మాలాంటి వాళ్ళని సంప్రదించాల్సిన అవసరం లేదు.
ఉమ్, అంటే
కానీ మీకున్న ఆసక్తితో మీరు అడుగుతున్నారు.
ఉమ్, ఇప్పుడు నేను అడుగుతాను సార్. అంటే నేను ఏమంటానంటే నాకు బైబిల్లో ఉన్నవి అవి చెప్పండి అంటాను.
ఉమ్, అవును.
అవి చాలా మందిని అడిగాను, ఇప్పటివరకు ఎవరు చెప్పలేదు.
ఉమ్,
అది బైబిల్ ఆధారంగానే బైబిల్లో ఉన్నాయే చూపించాలి అన్నది.
ఉమ్,
అది ఇప్పటివరకు ఏంటంటే నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే సార్, ఫస్ట్
ఉమ్,
భూమిని సృష్టించింది యెహోవా, మొత్తం సర్వలోకాన్ని సృష్టించింది యెహోవా.
ఉమ్, ఉమ్, ఉమ్,
యెహోవా సృష్టించిన తర్వాత యెహోవా ఇద్దరు మనుషుల్ని సృష్టించారు, అవ్వ ఆదాము.
ఉమ్,
సార్ యె- అవ్వ ఆదాము సృష్టించారంటే ఇప్పుడు వీళ్ళిద్దరికి తండ్రి ఎవరండి?
ఉమ్, ఉమ్, దేవుడే.
ఎవరికండి?
ఆదాము అవ్వలకి.
ఆ, వీళ్ళిద్దరికి తండ్రి అవ్వ ఆదాము తండ్రి యెహోవా.
ఉమ్,
యెహోవా బిడ్డలు
ఆదాము అవ్వలు
ఉమ్, వాళ్ళిద్దరు ఏమవుతారండి ఆయన తండ్రి అయినప్పుడు?
పిల్లలు అవుతారు.
పిల్లలు కదా సార్, వాళ్ళిద్దరు ఏమవుతారు?
ఉమ్. అంటే ఇప్పుడు మీరు నేను ఏం చేస్తామంటే మానవుడికి ఉన్నటువంటి కాంప్రహెన్సివ్ లెవెల్లో, అంటే మనకి ఏదైతే బయట విషయాల్ని గ్రహించే శక్తి ఉందో, మనకి ఇప్పుడు దాకా మనం పుట్టినప్పటి నుండి మనకి పెంపకం ద్వారా, మన విద్య ద్వారా, మన చుట్టుపక్కల ఉన్నటువంటి సామాజిక సాంస్కృతిక సాంప్రదాయాల ద్వారా అండ్ మనకున్నటువంటి లోక జ్ఞానం ద్వారా మనకు ఒక అవగాహన ఏర్పడింది.
ఉమ్, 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 ఉమ్.
సో మనం దేవుణ్ణి, దేవుడి విషయాలను ఈ అవగాహన దృష్ట్యా చూస్తున్నాం.
ఓకే సార్, మీరు చెప్పింది చాలా బాగుంది.
సో ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నది ఏంటంటే ఆయన బిడ్డలైతే, ఆయన ఇద్దరికి తండ్రి అయితే వారిద్దరూ అన్నా చెల్లి అవ్వాలంటారు మీరు.
ఉమ్, అంతే కదండి.
అది అది మన మన యొక్క మన కుటుంబ వ్యవస్థలో ఒక తండ్రికి ఒక కుమారుడు ఒక కుమార్తె కలిగితే అన్నా చెల్లి, లేకపోతే అక్క తమ్ముడు, అది మన అవగాహన. కానీ ప్రారంభ దశలో మానవ సమాజానికి నాంది వేసేటప్పుడు దేవుడు అసలు కుటుంబ వ్యవస్థను మొదలు పెట్టాలంటే ఒక పురుషుడు ఒక స్త్రీ ఉండాలి. దేవుడు సృష్టికర్త, ఆయన తండ్రిగా ఉన్నాడు.
ఉమ్,
ఆత్మలకు ఆయన తండ్రే కాకుండా ఆయన సృష్టికర్త కనుక ఆ విధానము, ఆ యొక్క ఏమంటారు పర్సెప్షన్ అనేది అది దేవుడి యొక్క క్రమము చొప్పున అది వేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
భార్యాభర్తలు, దాని తర్వాత వారికి వచ్చినటువంటి పిల్లల నుండి ఈ వరుసలు వచ్చాయి. కయీను, కయీను తమ్ముడు ఏబేలు, తర్వాత ఇక కుమార్తెలు కుమారులు, ఆదాము కుమారులను కుమార్ ఆ, అవును అక్కడికి వెళ్తాం.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు నేను అక్కడికే వెళ్తున్నాను సార్.
కానీ దేవుడి వాక్యం ప్రకారము బైబిల్లో మొదట ఇప్పుడు కయీనుకు భార్య ఎక్కడి నుండి వచ్చింది అని అంటారు.
ఉమ్,
తర్వాత వారు సహోదరి సహోదరులను చేసుకున్నారు అని అంటారు.
ఉమ్. ఆ, నేను అది- నేను అది అడగట్లేదు సార్.
ఆ టైంలో ఓకే, మామూలుగా అడిగే వాళ్ళ గురించి చెప్తున్నాను.
ఇప్పుడు నేను నేను అడిగేది ఏంటంటే, ఆవిడ అడిగి నేను ఆవిడని అడిగింది, ఆవిడ మిమ్మల్ని చెప్పుంటుందేమో కానండి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కయీను ముగ్గురు ఉన్నారు సార్ భూమి మొత్తం మీద.
ఉమ్,
అవ్వ, ఆదాము, కయీను. హేబెలు చనిపోయాడు కాబట్టి ముగ్గురే ఉన్నారు.
అవును.
ఇక్కడ ముగ్గురు ఉన్నప్పుడు ఈయన వేరే దేశానికి వెళ్ళాడు కయీను.
అవును.
ఉన్నదే ముగ్గురు, సృష్టించిందే ఇద్దరిని, పుట్టిందే అతను. ఇక్కడ ముగ్గురే ఉండంగా మళ్ళీ వేరే దేశం ఎక్కడ వచ్చింది? ఒకటి
అంటే ఇప్పుడు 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 ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు ఒక టెక్స్ట్ బుక్ లో ఒక సబ్జెక్ట్ సంబంధించిన ప్రతి వివరం రాయబడి ఉండదు.
ఉండదండి.
ఉండదు, ప్రతి వివరం ఉండదు. ఇప్పుడు మనం ఫిజిక్స్ మీరు సెవెంత్ క్లాస్కి చెప్పింది టెన్త్ లో, తర్వాత గ్రాడ్యుయేషన్ లో, తర్వాత పిహెచ్డికి వెళ్తే దీంట్లో లేని మ్యాటర్ దాంట్లో చాలా ఉంటుంది. సో మనకి బైబిల్లో అంటే ఇప్పుడు ఇప్పుడు మీ మీ
నేను అనేది అలా కాదు సార్. ఇప్పుడు సెవెంత్ క్లాస్ సెవెంత్ క్లాస్ లో ఉండేవి సెవెంత్ క్లాస్ లో ఉంటాయి. ఇప్పుడు ఒకటి సార్, ఆ, ఒకటి సార్, ఇప్పుడు ఫస్ట్ క్లాస్ లో ఉండేవి, ఆ, ఒకటి సార్, ఫస్ట్ క్లాస్ లో ఉండేది ఫస్ట్ క్లాస్ లో ఉంటుంది సార్.
అవును, అంటే ఆ డీటెయిల్స్, ఆ దేశం ఎట్లా, ఆ దేశంలో ఎవరున్నారు అవన్నీ ఇవ్వలేదు.
ఫస్ట్ నుంచి సెకండ్ లోకి వచ్చినప్పుడు ఫస్ట్ క్లాస్ లో ఉన్నది సెకండ్ క్లాస్ లో ఉండదు సార్.
అవును.
సెకండ్ నుంచి అలాగ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చామో అది బేసిక్స్ అలా మొదలవుతూ వెళ్తాయి సార్.
అవును.
మనం లాస్ట్కి వెళ్ళేసరికి ఎండ, ఇది దీనికి ఎండ అనేది ఉండదు కదా. చదివే కొద్దీ జ్ఞానం పెరుగుతూనే ఉంటుంది, దీనికి ఎండ అనేది ఉండదు.
అవును.
ఇక్కడ ఏంటంటే ఒక టెక్స్ట్ బుక్.
అవును. కానీ నే నేను చెప్పేది ఆ కోవ నుండి కాదు, ఆ వైపు నుండి కాదు. నేను చెప్పేది ఏంటంటే ప్రతి డీటెయిల్ ఒక టెక్స్ట్ బుక్ లో ఇవ్వబడదు. పాయింట్ ఏంటంటే ఇక్కడ కూడా ఆ దేశము ఉంది, ఆ దేశంలో ఎవరున్నారు, ఎక్కడి నుండి వచ్చారు, ఆ వివరాలు దేవుడు ఇవ్వలేదు.
అదే అన్నాను సార్,
దాని యొక్క ఆ దాని యొక్క నార్మల్ బిబ్లికల్ బిబ్లికల్ గా ఉన్న మా యొక్క ఇంటర్ప్రిటేషనల్ ప్రిన్సిపల్స్ అంటాం, హెర్మన్యూటికల్ ప్రిన్సిపల్స్.
అదే అన్నాను సార్, నేను అదే అంటున్నాను ఇప్పుడు.
ఇప్పుడు మీరు మ్యాథమెటిక్స్ లో ఎట్లా ఫార్ములాస్ వాడతారో అట్లాగే బైబిల్ ఇంటర్ప్రిట్ చేయడానికి హెర్మన్యూటికల్ ప్రిన్సిపల్స్, ఎక్సిజీసిస్ అనేవి మేము వాడతాం. సో ఆ పద్ధతుల ప్రకారము దాంట్లో ఉన్నటువంటి సత్యం ఏంటంటే ఆ పాటికి ఆదాము అవ్వలకి కలిగినటువంటి వారు ఆ ప్రాంతంలో కూడా ఉన్నారు. ఈయన ఆ దేశానికి పోయాడు, అక్కడ ఆదాము.
సార్ సార్ ఇక్కడ ఏం కాదు సార్, ఇక్కడ ఏంటంటే మనకి మెయిన్ ఏంటంటే ఈయన వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి కుమార్తెలు కుమారులు కలిగారు.
ఇప్పుడు అదే ఇప్పుడు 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 మీరు మీరేం చేస్తున్నారంటే వరుసలో తీసుకుపోతున్నారు లైన్ ని.
యెహోవా శపించబడిన తర్వాత
కానీ బై బైబుల్ బైబుల్ అట్లా రాయబడలేదు.
అలాగే తీసుకెళ్ళాలి కదా సార్.
ఇప్పుడు వచ్చి
బైబిల్ ఏమంటుందంటే అచ్చట కొంచెం ఇటు కొంచెం ఇచ్చట కొంచెం అని ఉంటుంది సార్.
అది కాదు, ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు మీకు ఇంకో సింపుల్ మాట చెప్తాను. మీరు మొదటి కొరింథీ మొదటి కొరింథీ రెండో అధ్యాయము ఒకసారి చదువుకోండి.
ఉమ్, చెప్పండి.
దాంట్లో న్యాచురల్ మ్యాన్, న్యాచురల్ మ్యాన్ అంటే ఏ మనిషి అయితే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచక తన పాపం ఒప్పుకొని విడిచిపెట్టి మారు మనసు, అంటే ఇంతదాకా నేను పాపం చేశాను పాపిని, ఇక నుండి పాపం మానేసి నేను నీ వైపు తిరిగి నిన్ను ప్రభువుగా దేవుడిగా రక్షకుడిగా చేసుకొని నీ మాట ప్రకారం బ్రతుకుతా అనే తీర్మానంతో క్రొత్త సృష్టిగా మారకుండా క్రొత్త స్వభావం కొత్త హృదయం కలిగి ఉండకపోతే ఆ వ్యక్తికి బైబిల్ అర్థం కాదు. సో ఇప్పుడు మీరు ఆ స్థితిలో ఉన్నారు కనుక మీకు బైబిల్ అర్థం కాదు.
ఆ, అంటే ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ విషయం ఏంటంటే సార్,
మేము మేము బైబిల్ని ఎట్లా అర్థమయ్యేటట్టు చెప్తున్నామో దాన్ని మీరు గ్రహించరు, ఎందుకంటే మీరున్న న్యాచురల్ స్టేట్ ఆఫ్ బీయింగ్ అట్లాంటిది.
ఆహా, కాదు కాదు సార్. సార్ ఇప్పుడు ఒక పని ఒకటి ఒక విషయం సార్.
కానీ ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బైబిల్ గురించే కాదు, ఏ గ్రంథం గురించి అయినా తీసుకుంటే main crux of the matter అంటే అసలు మూల విషయాన్ని వదిలేసి మైనర్ మ్యాటర్స్ ఉంటాయి చూడండి. ఇప్పుడు ఇట్లా అట్లా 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 అని పోవడంలో మనం గంటల తరబడి మీరు అడుగుతుంటారు, నేను చెప్తుంటాను, ఒక ప్రాపర్ కన్క్లూషన్ కి రాము. కనుక మీరు అడిగే ప్రశ్నలు కూడా మీకు ఉపయోగకరంగా అడిగితే మనకి ఉపయోగకరంగా ఉంటుంది.
అంటే ఇక్కడ నేను అదే అన్నాను సార్. నేను ఏమన్నానంటే ఇప్పుడు మీరు ప్రతి గ్రంథంలో అలా ఉండదన్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎగ్జాంపుల్ రామాయణం తీసుకున్నాం అనుకోండి సార్.
ఉమ్. నో నో ప్రతి ప్రతి డీటెయిల్ లేదు. మీరు యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం చదువుకుంటే యేసుక్రీస్తు ఆహా, ఉమ్,
నేను అది నేను బైబిల్ కదా సార్. ఇప్పుడు అసలు రామాయణం ఉంది సార్. ఇప్పుడు రామాయణం ఏదంటే మనం గోరఖ్పూర్ గీతా ప్రెస్ వాళ్ళది ఒక రామాయణం మా ప్రామాణికం సార్.
ఉమ్, ఉమ్,
ఆ రామాయణం అది ప్రామాణికం. ఇంకా బోల్డన్ని ఉంటాయి.
ఓకే, అవును.
ఎలాగంటే ఆవిడ ఆ- ఆవిడ పేరు ఒక ఆవిడ రాసింది.
ఉమ్,
ఆవిడ ఏదో రామాయణం ఒక విషవృక్షం అని రాసింది.
ఉమ్,
తర్వాత ఎవరికి నచ్చిన వాళ్ళు చాలా రాశారు. కానీ మనం తీసుకునేది ప్రామాణికంగా తీసుకునేది ఒక ఒకటి ఉంటుంది ఏదన్నా.
ఉమ్,
మేము ప్రామాణికంగా తీసుకునేది ఏది అంటే ఆ గోరఖ్పూర్ గీతా ప్రెస్ వాళ్ళది తీసుకుంటాం, వాల్మీకి రాసిన రామాయణం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ రామాయణం తీసుకున్నాం అనుకోండి సార్, రామాయణంలో బాలకాండ, ఆయన పుట్ ఆయన పుట్టక ముందు, శ్రీరామచంద్రుడు పుట్టక ముందు ఎట్లాగా, ఆయన పుట్టిన తర్వాత ఏంటి, ఆయన పెరిగి పెద్ద అయిన తర్వాత ఏంటి, ఆయన పెళ్లి చేసుకున్న తర్వాత ఏంటి, ఆయన అడవుల్లోకి వెళ్ళడం ఏంటి, ఇవన్నీ క్లియర్గా ఉంటాయండి.
ఓకే. ఉమ్, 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 ఉమ్,
అంటే ఎలాగంటే పిన్ టు పిన్. ఇప్పుడు ఈవేళ రాముడు ఉదయం సాయంత్రం ఆయన విశ్వ ఆయన మహ-
ఉమ్. సో ఇప్పుడు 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 దానికి దీనికి వ్యత్యాసం ఏంటంటే బైబిల్లో
ఆ, నేను ఆ, నేను అనేది అంటే నేను వ్యత్యాసం చెప్తాను సార్.
ఉమ్,
ఇక్కడ మనకి కన్ఫ్యూజన్ లేదు. రామాయణం ఎక్కడ చదివినా, రామాయణం ఎక్కడ చదివినా కన్ఫ్యూజన్ లేదు.
ఉమ్, ఉమ్.
అంటే నేను రామాయణం చదువుతు చదివానండి.
అదే అదే ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే రామ రా ఆహా రామాయ రామాయణము మనుషులు రాశారు గనుక మనుషులకు అర్థమవుతుంది.
ఇక్కడ బైబిల్ ఏంటంటే, ఇప్పుడు బైబిల్ ఏంటంటే
కానీ బై బ- బైబిల్ని దేవుడు రాశాడు గనుక దేవుడితో సంబంధం ఉన్న మనిషికి అర్థమవుతుంది.
అది రాసింది sir sir
మామూలుగా సహజమైన మనిషికి అర్థం కాదు.
sir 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 మీరు అన్నది బాగానే ఉంది సార్. ఇప్పుడు మీరు అన్నది బాగానే ఉంది సార్. బైబిల్ ఎంతమంది రాశారు సార్?
ఉమ్. ఇప్పుడు ఈ బైబిల్ ఎంతమంది రాశారంటే దేవుడు వాడుకున్నటువంటి గ్రంథకర్తలు లేకపోతే ఆయన సేవకులు నలభై మంది రాశారు.
అదే సార్, ఆ, నలభై మంది.
పదహారు వందల సంవత్సరాల కాలంలో రాశారు. అంటే ఇప్పుడు దేవుడు రాసినటువంటి ఆయన వ్రేలుతో రాసినటువంటి మాటలు బైబిల్లో ఉన్నాయి. దేవుడి యొక్క ఆత్మ వారిని ప్రేరేపించి వారికి మాటలు ఇస్తే వారు రాశారు. ఆ ప్రకారం గ్రంథము ఉనికిలోనికి వచ్చింది. కానీ దాని ఆథర్ ఎవరంటే దేవుడు.
అదే నేను అదే చెప్తున్నాను సార్.
ఇప్పుడు మీరు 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 రామాయణం గురించి చెప్పినప్పుడు వాల్మీకి రాశాడు అన్నారు. సో అది వాల్మీకి యొక్క రచన. కానీ బైబిల్ ఇప్పుడు మోషే రాశాడు మొదటి ఐదు గ్రంథాలు, తోరా అంటాం దాన్ని.
ఉమ్.
ఆ మోషే దాని యొక్క రచయిత కాదు. మోషేకి దేవుడు ఇచ్చినటువంటి సత్య ప్రత్యక్షతను బట్టి ఆయన రాశాడు. ఎందుకంటే ఇప్పుడు సృష్టిలో ఆదాము అవ్వల్ని చేసినప్పుడు మోషే అనే మనిషి ఉనికిలోనికే రాలేదు.
సో అది దేవుడు చెప్తేనే కదా ఆయన రాసింది.
అదే నేను అదే అంటున్నాను సార్. ఇప్పుడు, ఇప్పుడు నేను చెప్ ఒకసారి నేను చెప్పేదినండి సార్.
ఉమ్, సో ఆ ప్రకా అ- అన్- అందుకని ఇప్పుడు మీ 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 రీజనింగ్ ఏంటో నాకు అర్థమైంది. సో మీరు ఆ విషయాల కన్నా రక్షణ గురించి నన్ను అడిగితే నేను చెప్తాను. ఎందుకంటే ఆ, ఆ, వి- వినండి వినండి ఇప్పుడు ఆ, వినండి ఆ, ర- వినండి, నా మాట వినండి.
నేను రక్షణ కోసం అంటే రక్షణ కోసం నాకు ఇప్పుడు నేను రక్షణ కోసం అయితే నాకు అవసరం లేదు సార్. నేను బైబిల్‌లో ఆవిడొచ్చి నిన్న
నా పేరు ఉపేందర్.
చెప్పండి.
నేను హిందూగా పుట్టాను, హిందూగా పెరిగాను.
ఆ! హ్మ్.
హిందూ మత గ్రంథాలన్నీ నాకు తెలుసు. నేను భారతదేశం అంతా పుణ్యక్షేత్రాలన్నీ తిరిగిన వ్యక్తిని.
హ్మ్. అ- అలాగేనండి.
అండ్ దాని తర్వాత అన్ని రిలీజన్స్, ఫిలాసఫీస్ నేను థియాలజీలో చదివాను.
హ్మ్.
నేను చిన్నప్పుడు బీజేపీ పార్టీలో ఉన్నాను, ఆర్ఎస్ఎస్ కార్యకర్తను.
హ్మ్.
అండ్ ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్, సికింద్రాబాద్ లో ఉన్నటువంటి పాతకాలపు బీజే నాయకులు టైగర్ నరేంద్ర గాని, బద్దం బాలరెడ్డి గాని, లేకపోతే నందకిషోర్ యాదవ్ గాని, ఇట్లాంటి వాళ్ళందరితో మాకు చిన్నతనం నుండి పరిచయం ఉంది.
హ్మ్.
సో అటు లోకం తెలుసు, ఇటు మతం తెలుసు, సిద్ధాంతం తెలుసు, వేదాంతం తెలుసు.
హ్మ్. హ్మ్.
నేను ఎయిటీ నైన్లో ఎయిటీ ఫోర్ నుండి ఎయిటీ నైన్ వరకు మా కాలనీలో వినాయక చతుర్థి నేను చేస్తున్నప్పుడు ఎయిటీ నైన్లో నాకు దర్శనం వచ్చింది.
హ్మ్.
నా గదిలోనికి పెద్ద వెలుగొచ్చి యేసుక్రీస్తు ప్రభు నడిచొచ్చి నన్ను నిద్ర నుండి లేపి,
మీ దగ్గరికెందుకొచ్చాడంట సార్ నాకర్థం కాలా?
అవన్నీ మనకు అసమంజసమైన ప్రశ్నలు.
ఆ!
కానీ పాయింట్ వినండి.
అంటే అంటే అలా కాదు సార్. అలా కాదు. మీరు పాయింట్ చెప్పేది బానే ఉంది సార్.
అ- అది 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 మీ- అది మీరు దేవుణ్ణి అడగాలి, నన్ను కాదు అడగాల్సింది.
అహా! నేను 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 అదే చెప్తున్నాను సార్. ఇప్పుడు మీ మీరు చెప్ మీరు చెప్తుంది బానే ఉంది సార్.
కాదు, ఇప్పుడు నేను మాట్లాడేది వినండి, మీ- మీరు వినండి.
ఆ! కాదు సార్ కాదు.
మీ- ఇప్పుడు మనకి ఆర్గ్యుమెంట్ వద్దు, ఆర్గ్యుమెంట్ వద్దు.
మీరిప్పుడు మీరు చెప్పేది నేను అదే అన్నాను సార్. ఇప్పుడు మీరు డౌట్లు అడిగితేనేమో కాదన్నారు.
ఈ-
నాకు స- రక్షణ కోసం చెప్తన్నారు.
క- క- నేను డౌట్ ఇప్పుడు వినండి, నా పని ఏంటంటే ఒక పాపి ఎట్లా రక్షించబడాలో అది చెప్పడమే.
మీకు ఏ నాకు అవసరం లేదు సార్. నాకు నాకది అవసరం లేదు సార్ అసల. నా నాకు నాకు ఆ సబ్జెక్ట్
Thank you very much, thank you very much. మీతో మాట్లాడాల్సినటువంటి అవసరం ఇంకా నాకు లేదు, అంతే మరి.
ఓహో! మీరు నా దగ్గర సో నా దగ్గర యేసుక్రీస్తు కోసం చెప్పకండి.
ఎ- ఎ- ఎ-
నేను అడిగిన డౌట్‌లకి మీరు క్వెషన్ చే
మీ మీ మీకు ఈ డౌట్స్ వల్ల రేపు ఏ రకమైనటువంటి ఉపయోగం ఉండదు. మీరు రేపు మరణించిన తర్వాత మీకు నిత్య నాశనం అనేది లేకుండా నిత్య జీవం కలిగి రక్షణ పొందాలి అంటే ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం.
హ్మ్. మరి అప్పుడు ఇప్పుడు ప- ప్రవీణ్ పగడాల గారున్నారు సార్.
ఉమ్.
ఇప్పుడు ఆయన కూడా చాలా వరకు ఇలాగే చే- చేసేవాడు. నాకు తె-
వద్దు. మీ ఇప్పుడు ఇప్పుడు ఉన్న వ్యత్యాసం ఏంటండి, ఇప్పుడు మీరు చెప్పారు కదా బైబిల్లో నుండే చెప్పాలి, ఇంకా బయటకు చెప్పొద్దు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను దాంట్లో నుండి వచ్చిన నేను వేరే వారి గురించి ప్రస్తావించను. అంటే ఇప్పుడు ఈ ఈ- ఈ వాక్యం చెప్పినప్పుడు వినండి, వా- వాక్యం చెప్పినప్పుడు మన బేసిక్ కర్టసీ ఏంటంటే వేరే మతాల ప్రస్తావన వద్దు.
నేననేది అదే సార్. ఇప్పుడు యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారు
రెండవది వేరే వారిని కించపరచొద్దు, వేరే వారితో పోటీలు వాదనలు వ- వద్దు, రెచ్చగొట్టుట వద్దు, ఇవి వద్దు మనకి.
హ్మ్. హ్మ్.
మనకి మనము దేవుడి వాక్యానిగా ఏదైతే నమ్మామో, ఏది మనకి దేవుడు బయలుపరిచాడో దాన్ని చెప్తాము.
సార్ అంటే నేనేమంటానంటే సార్, ఇప్పుడు మనకేదో
ఆ వినండి, దాన్ని దాన్ని మీరు అంగీకరించండి, అంగీకరించకపోండి, అది మీ యొక్క ఓన్ ఫ్రీ will choice.
అహా! ఇప్పుడు నేనేమంటానంటే సార్
మేము మిమ్మల్ని బలవంతం చేయము. ఉమ్,
సార్ బలవంతం చెయ్యమని కాదు. అది కాదు సార్.
అంటే నేను ఇప్పుడు ఇప్పుడు మీకు ఒక మాట చెప్పాను కదా, ఈ రోజుల్లో స్వస్థతల్లో చాలా మంది సరైన వాళ్ళు లేరు.
లేరు. నేను
సో ప్రస్ ప్రస్తుతం ఎట్లా ఉందంటే కాలము, అన్ని అన్ని మతాల్లో యథార్థంగా స్వచ్ఛంగా మనుష్యుల క్షేమాన్ని కోరి ధనాపేక్ష లేకుండా, పేరు ప్రతిష్టల ఆపేక్ష లేకుండా ఒక సామాన్యమైనటువంటి భక్తి కలిగినటువంటి సేవ చేసేవారు చాలా అరుదు.
ఉమ్, ఉమ్, అవును సార్.
ఆ ఇప్పుడు నేను మీకు ఒక మాట చెప్తాను. నేను చిన్నప్పుడు పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు గుళ్ళో ఉన్నటువంటి పూజారులకి మా నాన్న నూట పదహారు వెయ్యి నూట పదహారులు ఇస్తే వారు దాన్ని తీసుకుని ఎంతో సంతోషించేవాళ్ళు.
అవును.
ఇప్పటికి కూడా మా చిక్కడపల్లిలో బ్రాహ్మణులు కూర్చుని ఉంటారు. ఎవరికి ఏ పేరంటో ఏ పెళ్లి ఏ కార్యక్రమం కావాలన్నా అక్కడికి పోయి వారిని తీసుకొని వస్తారు.
ఉమ్,
సో వారికి మీరు రెండు మూడు నాలుగు వేలు ఇస్తే చాలా తృప్తి పడతారు. కానీ మా పాస్టర్లుగా కొంతమంది ఎవరైతే ఉన్నారో పదివేలు ఇస్తే ప్రార్థన చేస్తామంటారు చూడండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకనే నేను వారికి వ్యతిరేకిని. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే నా వారా మా మతమా ఈ వాళ్ళ అని కాదు. ఇక్కడ ఏంటంటే వీరు దేవుడి వైపు ఉన్న దేవుడి భక్తుల కారు అంతే.
ఉమ్, ఉమ్,
సో ఆ ప్రకారం తీసుకున్నప్పుడు వీళ్ళందరూ కూడా కారు అని మేమే చెప్తున్నాం. అందుకని మేము వారితో కలవనే కలవం.
ఉమ్.
కానీ మాకు ఇవ్వబడినటువంటి ఆదేశం, దేవుడు మాకు ఇచ్చిన ఆదేశం ఏంటంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించ.
సర్వ సృష్టి సు- సువార్త చెప్పమన్నారు.
ఆ సో సువార్త చెప్పడమే. ఇంకోటి మీరు నన్ను అడిగారు అనుకోండి, బైబిల్ అంతటి గురించి నాకు మీరు చెప్తారా? నేను చెప్పను, ఎప్పటికీ చెప్పలేను.
ఉమ్.
ఎందుకంటే రహస్యములు యెహోవాకు చెందినవి, మనకు బయలుపరిచినవి మనకు మన పిల్లలకి చెందినవి. ద్వితీయోపదేశ కాండం ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది.
అంటే అంటే ఎలా ఉంటదంటే సార్, ఇప్పుడు రహస్య రహస్యములంటే ఏంటంటే రహస్యములంటే ఏంటంటే సార్,
అండ్ ఇంకో ఇంకోటి ఇప్పుడు ఇంకోటి అది అది వద్దులేండి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు మీకు నేను మొదటి కొరింథీ రెండు ప్రకారం చెప్పాను కదా.
మీరు ఏది చెప్తున్నా అది వద్దంటున్నారు సార్. ఆహా, మీరు మొదటి కొరింథీ అంటున్నారు, నేను పరమగీతం చెప్తుంటానేమో అలాంటి వద్దు. తర్వాత లోతు తన ఇద్దరు కూతురు అబ్రహాము సారా అవి రహస్యముగా దాచిపెట్టినట్టు అంటారా sir?
ఎందుకంటే ఇప్పుడు basic basic foundational principles of the Bible మీకు తెలియదు. దాని ప్రకారమే మీరు దాన్ని తీసుకోవాలి, లేకపోతే అది అర్థం కాదు,
సార్ బైబిల్ అర్థం అవ్వ ఏ గ్రంథమైనా చదువుతుంటే అర్థం అవ్వాలి సార్. ఇది చదవతో అర్థం అవ్వదంటే ఇక దానికి ఎందుకు సార్ అప్పుడు?
అర్థం అవ్వదు. నేను అదే అదే అంటున్నాను కదా, మీరు హ్యూమన్ లాజిక్ ని వాడితే మీకు ఎప్పుడు దేవుడు అర్థం అవ్వడు.
అప్పుడు మనిషిని ఎప్పుడు కూడా హ్యూమన్ నేను మనిషిని సార్, మనిషిగానే చదవాలి. ఇప్పుడు ఒక మ-
అందుకనే అందుకనే మీకు యేసుప్రభు చెప్పిన మొదటి సూత్రం చెప్తాను, మత్తయి పదహారు ఇరవై నాలుగులో వినండి.
యేసు ప్రభు చెప్ ఏ ఇప్పుడు యేసు ప్రభు చెప్పిన సో
దేవుడు చెప్పిన మొదటి సూత్రం ఏంటంటే, ఎవడైనా నన్ను వెంబడింప కోరిని అట్లా అంటే ఎవడైనా నా దగ్గరకు వచ్చి నా యందు విశ్వాసం ఉంచి నాతో దీవెన పొందాలనుకుంటే తన్ను తాను ఉపేక్షించుకోవాలని చెప్పాడు. సెల్ఫ్ డినాయల్ అనేది మీకు లేకుండా మీ అంతటా మీరు సెల్ఫ్ రిలయంట్ గా ఉండి నేను ఇట్లా అట్లా ఇది అది అని అంటే దేవుడు మీకు అర్థం కాడు.
ఉమ్, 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 ఉమ్.
మీరు వెయ్యేళ్ళు ఉన్నా కూడా మీకు అర్థం కాడు. సో దాని అది వృధా ప్రయాస అవుతుంది.
అప్పుడు మాకు అర్థం అవ్వక్కర్లేదు సార్. ఇప్పుడు మీరు మీలాంటి వాళ్ళు మాకు అర్థమయ్యేలా చెప్పాలి కదా అంటే అది చెప్పలేరు. మేము అడిగే క్వశ్చన్స్ అప్పుడు మేము అడిగే క్వశ్చన్స్ కి మీరు ఏమంటున్నారు?
అది అది మీరు మమ్మల్ని చెప్పనివ్వట్లేదు. ఇప్పుడు ఒక విధానం, ఎందుకంటే అడిగే క్వశ్చన్లు చాలా మంది చాలా ఉపయోగం లేని అడుగుతారు, వారికి సమయం వృధా.
అవి ఉపయోగం లేని వాడు సార్ నేను బ- నేను అడిగింది ఇప్పుడు నేను అడిగేది ఏంటి సార్, బైబిల్లో నుంచి అడుగుతున్నా.
ఇప్పుడు ఇప్పుడు మాకు మాకు దేవుడిచ్చిన ఆదేశం సువార్తను ప్రకటించమన్నాడు. ఆ సువార్తకి సంబంధ సువార్తకి సంబంధించిన క్వశ్చన్స్, డౌట్స్ ని తీర్చమన్నాడు.
అయ్యో నేను
అంతేగాని మిగతావి చరిత్రలో బైబిల్లో మొదటి నుండి దేవుడు రాయించినటువంటి ప్రతిదానికి జవాబు చెప్పమని దేవుడు మాకు చెప్పలేదు.
దేవుడు చెప్పమలే సార్, మీరు ఇప్పుడు బైబిల్ చదువుతున్నారు కదా, అది మేము అడుగుతున్నాం.
మీరు మొదటి అవును మీ మీరు ఇప్పుడు ఇప్పుడు డాక్టర్ కి రోగిని డయాగ్నోస్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ మొదలు పెడతాడు.
అది మీరు చెప్పనంటే మీరు చెప్పకపోతే ఎవరు చెప్తారని అడిగేది.
ఇప్పుడు మీరు సిన్సియర్ గా నాకు రక్షణ వద్దు అన్నారు. మీకు రక్షణ వద్దకపో వినండి, మీ మీకు రక్షణ అవసరం లేకపోతే నాకు మీతో మాట్లాడాల్సిన అవసరం లేదు.
నేను సి- నాకు రక్షణ అవసరం లేదు సార్. అంటే మీ దగ్గర రక్షణ తీసుకునే వాళ్ళైతేనే మీతో మాట్లాడాలంటారా?
మేమున్నది రక్షణలోనికి నడిపించడానికి మాత్రమే.
మాకేంది ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిన వాళ్ళకే ఒకటి దిక్కు లేదు రక్షణ అంటే, మళ్ళీ మాలాంటి వాళ్ళు రక్షణ అంటారేంటి సార్?
ఎంతో మంది ఇప్పుడు నేనే ఉన్నాను కదా, ఐ ఇప్పుడు నేను మీతో ఒక మాట చెప్పనివ్వండి, వినండి.
రక్షణ అనేది ఆ, సార్ సార్ ఇప్పుడు వ్యా నేనేమంటానంటే సార్ నేనేమంటానంటే సార్ క్రిస్టియానిటీ అనేది
నేను ఐదు ఐదు దేశాల్లో, నేను హాంకాంగ్ లో పనిచేసే ఉద్యోగం, ఫారిన్ ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్ లో బ్యాంక్ లో పనిచేసే ఉద్యోగం వదిలేసి భారతదేశానికి వచ్చి ఒక అనామకుడైనటువంటి పాస్టర్ గా పనిచేయడానికి నాకు వివేకము లేక కాదు.
ఉమ్, ఉమ్,
నేను అమెరికాలో నాకు సిటిజన్షిప్ వచ్చిన, యుఎస్ తర్వాత ఆస్ట్రేలియా తర్వాత కెనడాకి పిఆర్ వచ్చిన తర్వాత సింగపూర్, హాంకాంగ్ లో మేమున్న అవన్నీ వదిలేసి భారతదేశానికి వచ్చి అనామకుడిగా ఇప్పుడు ఫారిన్ ఎక్స్చేంజ్ లో పనిచేసే వ్యక్తి కంటే ఒక స్టేటస్ ఉంది, ప్రతి నెల ఇంత ఆదాయం వస్తుంది.
ఉమ్.
అండ్ అట్లాంటి వ్యక్తి యేసు ప్రభు కొరకు వచ్చి సేవ చేస్తున్నాడు అంటే ఏమి చూసి మాకు పేరొద్దు, ప్రతిష్టొద్దు, పైసొద్దు, ఏమొద్దు. నిత్యత్వం అనేది చాలా విలువైంది. ఇక్కడ అరవై డెబ్బై ఎనభై ఏళ్ళు బతికే మనిషి ఇంత తహతహలాడిపోతాడు, కానీ నిత్యం అంతం లేని కాలం ఎక్కడికి పోతున్నాడు?
అంటే నే నే
ఇప్పుడు దేశాలన్నిటికీ ఒకే సూర్యుడు ఉన్నాడు, అందరూ ఒకే గాలి పీలుస్తున్నారు, అందరూ ఒకే నీరు తాగుతున్నారు, అందరి ధోరణి, అందరి వ్యక్తిత్వం, అందరి బుద్ధి ఒకటే. రేపు చనిపోయిన తర్వాత అందరూ పోయేది ఒకే స్థలానికి. ఇన్ని రకాల స్థలాలు ఉండవు, ఇంతమంది దేవుళ్ళు లేరు. కనుక సత్యం తెలుసుకోవడం మీకు మంచిది, అంతేగాని దీంట్లో పడిపోవద్దు.
ఆహా, నేను అదే అన్నాను సార్. సత్యం తెలుసుకో సత్యం తెలుసుకోవడానికి మేము అడుగుతుంటే మీరు సత్యం, మీరు యేసుక్రీస్తు రక్షణ
అదే సత్యానికి సత్ అవును, సత్యం అంటే దేవుడి యొక్క సువార్తే సత్యం, అది మేము చెప్తాం.
అలా ఎలా కుదురు సార్? మీరు చెప్పిందే కరెక్ట్. మీరు మీరు చెప్పిన కొన్ని మేము వినేసి సత్యం అని తెలుసుకుంటే ఎలా కుదురుతుంది సార్?
సరే, మంచిది మంచిది. మరి మీ మీ అంతటా మీరు
ఆ, అవి వినేసి అవి అదే సత్యం అంటే ఎలా తెలుసుకోవాలి సార్? ఉన్నాయి ఇంకా చాలా ఉన్నాయి కదా.
ఓకే, మీ ఇష్టం, అది అది మీ ఇష్టం.
ఇప్పుడు యేసుక్రీస్తు సార్, యేసుక్రీస్తు పదమూడో సంవత్సరం నుంచి ముప్పై సంవత్సరం వరకు బైబిల్లో ఎక్కడుందని అడిగాము, దానికి సమాధానం లేదు.
ఇప్పుడు ఇప్పుడు సమాధానం లేదంటే దేవుడు దాన్ని బయలుపరచినప్పుడు మనిషి ఎవడు సమాధానం చెప్పడానికి?
ఉం. అంటే అంటే ఆయన పాపం చేశాడేమో అనుకుంటున్నాం సార్ మేము. ఈ పదమూడో సంవత్సరం నుంచి ముప్పై సంవత్సరం వరకు.
మీ ఇష్టం అది, అది మీ అది అది మీ ఇష్టం. మీరు ఏమైనా అనుకోవడానికి మీకు ఆ స్వాతంత్రం ఉంది.
ఉమ్, ఓకే.
కానీ రేపు మాత్రం దేవుడి గ్రంథంలో బైబిల్లో ఆయన రాసింది ఏంటంటే, మనిషి యొక్క ప్రతి ఆలోచన, మనిషి యొక్క ప్రతి ఉద్దేశం, ప్రతి కోరిక, ప్రతి చూపు, ప్రతి మాట, ప్రతి వ్యవహారము రేపు తీర్పులోనికి వస్తుంది. దానికి మీరు లెక్క చెప్తారు, దానికి నిత్య శిక్ష పడుతుంది, దానికి మీరే బాధ్యులు.
ఇదే ఇదే సార్ ఈ బ్లాక్ మెయిలింగ్ మెయిన్. ఇదేంటంటే ప్రతి ఒక్క అమాయక ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ కాదు ఇది ప్రతి అమాయక ప్రజల దగ్గరికెళ్ళి ఇట్లా మోసం చేయడం ఏంటి సార్ అసలు ఈ మాటలు?
ఇప్పుడు ఇప్పుడు బ్లాక్ మెయిలింగ్ అంటే ఇప్పుడు మీ- వినండి, కాదు, వి- వి- వినండి వినండి, అమాయకులు ఎవ్వరు లేరండి ఇక్కడ లోకం.
ఆహా! కాదు, అమాయకులు లేకపోతే ఎలా సార్?
వినండి మిస్టర్ mahesh, మిస్టర్ mahesh మీరు వినండి, మీరు ఏం చేస్తారు, మీ ప్రొఫెషన్ ఏంటి నాకు చెప్పండి ఫస్ట్.
ఇప్పుడు నిన్నొకడు నిన్నొకడొచ్చాడు సార్. నాదేమి లేదు సార్. నేను చిన్న నేనేదో చిన్న నేను చేతి పని చేసుకున్నాను.
ఆ, వినండి, ఇప్పుడు మీరు హైదరాబాద్ మీరు హైదరాబాద్ యశోద హాస్పిటల్కి వస్తారు, మీకు ఆయన డాక్టర్ గారు చెక్ చేసిన తర్వాత మీకు చెప్తారు, అయ్యా మీకు ఇది ఉందని.
ఆ!
మరి మీరు ఆయన అంటారా, మీరందరూ ఇదేనండి, మీరు అందరూ మోసం చేస్తారండి, మీరు అందరూ నాకు లేని రోగం ఉందని చెప్తారండి, నాకు వైద్యం చేసి నా దగ్గర డబ్బులు తీసుకోవడానికి. పొండి, రాకండి, చేయించుకోకండి, క్యాన్సర్ ఉందని చెప్పినా కూడా నమ్మకండి, పొండి.
హ్మ్.
అప్పుడు ఎందుకు పోరు? అప్పుడు ఎందుకు ఇంకో డాక్టర్ దగ్గరికి పోతారు?
అంటే ఇక్కడ ఒకటి సార్.
అప్పుడు ఎందుకు ఇంకో డాక్టర్ దగ్గర పోయి ఇంకో దగ్గర టెస్ట్ చేయించుకుంటారు? క్యాన్సర్ ఉందా లేదా అని ఎందుకు చూసుకుంటారు?
ఇంకో ఇంకో విషయం సార్. డైరెక్ట్‌గా క్యా ఏదైనా ఒంట్లో బా ఒ ఒకటి సార్ ఒకటి.
అ- అక్క- అక్కడ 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 నాకు జవాబు చెప్పండి.
నేను అదే చెప్తున్నాను సార్.
అక్కడ అక్కడ జవాబు చెప్పండి. మీ పిల్ల మీ మీ పిల్లలకి ఏదైనా జబ్బు చేస్తే ఎందుకు హాస్పిటల్కి వెళ్తారు?
నేను ఇదే చెప్తున్నాను సార్.
వారిని బాగు చేసి బతికించుకోవాలనే కదా.
నేను అదే చెప్తున్నాను సార్.
మరి అం- అంత అంత జీ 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 జీ- నా మాట్లాడనివ్వను, ఎందుకంటే జీవితం అంతే అంత మక్కువ ఉన్న వ్యక్తి.
మీరు, మీరు మాట్లాడుతున్నారు. నన్ను మాట్లాడనివ్వరు. అయితే మీరు మాట్లాడనివ్వరనంటే మీ దగ్గర ఆన్సర్ లేవు సార్ నేను అడిగేట్లికి.
మీ మీ ఓకే ఓకే లేదనుకోండి, మీ మీరు ఏమైనా అనుకోండి, సు సు సువార్త చెప్పడానికే మేము ఉన్నాం దానికి.
ఆ! ఓట్లన్నప్పుడు ఇంకా మీరు మాట్లాడలేరు ఇక. ఆ! ఇంకా దానికోసం మనం మాట్లాడడం అసలు సువార్త అనేది మేము ఒప్పుకోము సార్. సు సువార్త చెప్పడం.
సరే, మంచిది, thank you.